మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
2026 జనవరి మాసం విశేషంగా కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ జనవరి మాసంలో కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు దశమ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నాయండి. అంటే ఈ కుంభం వారికి లాభంలో అధిక దశమంలో అధిక గ్రహాలు, లాభంలో అధిక గ్రహాలు వ్యయంలోకి వస్తాయి. ఎందుకంటే బుధుడు, రవి, కుజుడు మరియు శుక్రుడు 13వ తేదీకి 12లోకి వస్తున్నాడు, లాభంలో ఉండే గ్రహము. 14వ తేదీకి రవి జనవరి 14కి, కుజుడేమో 16వ తేదీకి, 17వ తేదీకి బుధుడు వస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ముఖ్యంగా ఈ కుంభం వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల వీళ్ళు జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే, ఇందులో ప్రధానంగా 12లోకి వస్తున్న గ్రహాలు, 11లో ఉండే గ్రహాలు, 5వ స్థానంలో ఉండే గురువు, సప్తమంలో ఉండే కేతువు, లగ్నంలో ఉండే రాహు, ధనస్థానంలో ఉండేటువంటి శని యొక్క ప్రభావం ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటి విషయాలు చెప్తుంది. నేను ఇప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో, లగ్నంలో ఎప్పుడైతే వీరికి రాహు సంచరిస్తున్నాడో, రాహువు పర్టికులర్గా ఊహ ఏదో జరగబోతుంది. సాధారణంగా వీళ్ళు ఏంటంటే కుంభం వారికి ఎనర్జీ లెవెల్స్ ఎలా ఉంటాయంటే ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఎంజాయ్గా ఉండాలి, పక్కవాడి మీద ఏడవరు. వీళ్ళకి ఏదైనా బాధ కలిగితే వీళ్ళల్లో వీరు బాధపడతారు, కానీ పక్కవాడి మీద 1% కూడా ఏడవనటువంటి లగ్నం ఏదైనా ఉందంటే కుంభలగ్నం. చాలా గొప్ప లగ్నం చెప్పాలంటే. ఎంజాయ్, ఎంతసేపు వాళ్ళు ఆనందంగా ఉండాలి, పక్కన ఆనందంగా ఉంచాలి. అదే అయితే వీరికి ఏల్నాడు శని రెండో స్థానంలో జరుగుతుంది కాబట్టి వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏదైనా ఉంది అంటే కనుక పర్టికులర్గా ధన విషయాల్లో కొంత జాగ్రత్త వహించాలి పెట్టుకోండి, ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాల్లో. రెండవది, ఈ ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే ఎక్కువగా వీళ్ళు కాలభైరవ అష్టకం చేసుకోవడం మంచిది. అయితే లాభస్థానంలో ఫస్ట్ హాఫ్లో అంటే ఫస్ట్ 2 మంత్స్ లాభస్థానంలో అధిక గ్రహాలు ఉంటున్నాయి కాబట్టి వ్యాపార లాభాలకు సంబంధించిన విషయంలో బాగుంటుంది. ఓకే, అయితే ఇక్కడ కొంచెం సంతానం విషయంలో, కొత్తగా ఎవరినైనా ఫ్రెండ్స్గా చేసుకునేటువంటి విషయాల్లో, షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాలలో ఖచ్చితంగా వీరు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే పంచమంలో చూడడానికి గురువు ఉన్నాడు కానీ వక్రించున్నాడు. ఆ గురువు యొక్క ఎనర్జీస్ ఈ రెండు కూడా తీసుకుంటున్నాయి, ఈ శని రాహు కుజుడు కూడా చూసుకున్నట్లయితే.
అలాగే వీరు పర్టికులర్గా లగ్నంలో రాహు అనేటువంటిది ఏంటంటే దాన్ని రీసెర్చెస్ చేయడానికి బాగుంది, కానీ లగ్నంతో పాటు సప్తమంలో కేతు ఉన్నాడు కాబట్టి పొరపాటును కూడా వివాహ సంబంధించినటువంటి విషయంలో ఈ నెల కూడా అంత అనుకూలంగా లేదు. అంటే ఏమవుతుందంటే దగ్గర దాకా వచ్చేసి ఇంకేముంది అయిపోతుంది అనుకునే సందర్భం దాకా వచ్చి వెనక్కి వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
అలాగే గురుగారు మూడం కూడా నడుస్తుంది కాబట్టి వాటికి ఎప్పుడు అవును.
చెప్పాలంటే మౌర్జమి కూడా నడుస్తుంది కాబట్టి అనుకూలంగా లేదు చెప్పాలంటే. నార్త్ సైడ్ వాళ్ళంటే మూడం పట్టించుకోకుండా వాళ్ళు చేస్తారంటే వాళ్ళ పద్ధతులు వాళ్ళు. ఇప్పుడు ఎలా అయితే మనకి చూడండి, తమిళనాడు వాళ్ళకి రాహుకాలం ఉంటుంది, గుళిక కాలం ఉంటుంది, మనకైతే పనిచేయదు. వర్జము దుర్ముహూర్తం ఇక్కడ ఉండే క్యాలిక్యులేషన్స్ పరంగా అది. అలాగే రియల్ ఎస్టేట్ రంగాల్లో వారికి, లేకపోతే మన వాహన సంబంధించినటువంటి ఈ రంగాల్లో ఉండే ట్రాన్స్పోర్టింగ్ రంగాల్లో ఉండేటువంటి ఫస్ట్ 2 వీక్స్ బాగా లాభాలు ఉంటాయి. కాకపోతే ఫస్ట్ 2 వీక్స్ తర్వాత మాత్రం ఈ 4 గ్రహాలు ఎప్పుడైతే 12వ స్థానంలోకి మారుతున్నాయో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇది మీకు ఎప్పుడైతే ఈ గ్రహాలన్నీ కూడా 12లోకి వస్తున్నాయో విదేశీ యోగాన్ని ఇస్తాయి. 13వ తేదీ తర్వాత నుంచి వీళ్ళకి విదేశీ యోగం కలగడము, ఇన్వెస్ట్మెంట్స్ రకరకాల ఇన్వెస్ట్మెంట్ చేయడము. కాకపోతే ఏంటంటే ఎక్కువ మనం వద్దనుకున్నా సరే ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి వస్తుంటుంది 13, 14, 15, 16 ఆ గడుస్తున్న కొద్దీ. అలాగే మరొకటి ఏంటంటే వ్యాపారస్తులకైతే బాగుంది, ఉద్యోగస్తులకి సెకండ్ వీక్ తర్వాత నుంచి మార్పులు ఉన్నాయి. అంటే ఆల్ ఆఫ్ సడన్గా మారిపోవాలనిపించడం, మారిపోవడం అనేటువంటిది ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ ఉద్యోగ సంబంధించినటువంటి అంశాల్లో కూడా ఉన్న ప్రదేశంలో వెతుక్కోవడం అనేటువంటిది అనవసరం. వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగ అవకాశాలు వెతుక్కోవడం, వేరే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలనే ప్రయత్నం చేయడం అనేటువంటిది మంచిది చెప్పాలంటే చూసుకుంటే కనుక. ఇక ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా ఏదైనా మనీ రిలేటెడ్ విషయాల్లో కూడా కొంచెం లాంగ్ టర్మ్ పెట్టుకోండి. షార్ట్ టర్మ్ అన్నట్టు కాకుండా కొంచెం లాంగ్గా, అంటే కొంచెం టైం టేకింగ్గా మనీ వస్తుంది అనేటువంటి విషయాల మీద వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేయడం అనేటువంటిది మంచిది. ఎందుకంటే ఎంతైనా శని 2లో ఉన్నాడు కదా. ఇప్పుడు షేర్ మార్కెట్ కొంతమందికి అలవాటు ఉంటుంది, డైలీ ట్రేడింగ్ ఉంటుంది, లేకపోతే మంత్లీ వన్స్ అదే ఒక 2-3 ఇయర్స్ కోసం లాంగ్ టర్మ్లో పెట్టేస్తుంటారు, లేకపోతే నెలకు ఒకసారి ఎంత వచ్చిందో చూసుకుని దాన్ని బట్టి వాళ్ళు మళ్ళీ మార్చుకుంటూ ఉంటారు. అటువంటివి బెస్ట్ అసలు నన్ను అడిగితే డైలీ ట్రేడింగ్ కంటే కూడా. ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి. అండ్ అదేవిధంగా కొంచెం సంతానాన్ని కూడా విదేశాలకు పంపించాలనేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో అది ఫలిస్తుంది చెప్పాలంటే. ఇక ఆల్రెడీ కొంతమంది ఇప్పటికే ముహూర్తాలు పెట్టేసుకున్నాము, ఎందుకంటే ఇక్కడ కేతు ఈ ఒక్క నెలను కాదు నవంబర్ వరకు ఉంటాడు కాబట్టి నేనైతే అవాయిడ్ చేయమని చెప్తాను. లేదంటే ఆల్రెడీ కొంతమందికి ఎలా ఉంటుందంటే కంపల్సరీ చేయవలసిన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం రాహుకేతువులకి పూజ చేయించి వివాహం విషయంలో వీలైతే కాళహస్తికి ఒకసారి వెళ్ళేసి వచ్చి దుర్గాదేవిని, గణపతిని ఆరాధన చేయాలి. చేసినట్లయితే ఖచ్చితంగా వీరికి బాగుంటుంది.
ఓకే. ఇక ప్రాపర్టీస్ పరంగా ఏమైనా కొనుక్కోవాలంటే, అంటే అలాగే పోలీస్ స్టేషన్లో చిక్కుల్లో ఉంటారు కొంతమంది, పోలీస్ స్టేషన్లో భూ వివాదాల్లో వాళ్ళకి ఏదైనా ఉపశమనం లభిస్తుందండి?
అవునండి, అవును, ఎగ్జాక్ట్లీ. కొంచెం లీగల్ ఇష్యూస్ అయితే ఉంటాయండి సప్తమంలో కేతువు నడవడం వల్ల. కొంచెం మొదటి 15 రోజులు ప్రాపర్టీ పరంగా కొన్ని లాభాలు కూడా వీళ్ళకి కలుగుతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే. ఇక విశేషంగా ఎటువంటి పరిహారాలు బాగుంటాయి అంటారు ప్రత్యేకంగా ఈ మాసం వీళ్ళకి?
వీరికి ఎటువంటి పరిహారాలు అంటే ముఖ్యంగా వీళ్ళు దత్తాత్రేయుడి యొక్క ఆరాధన, దుర్గాదేవిని ఉదయం నిద్రలేస్తూనే కొంచెం ధ్యానం చేసుకోవడం చేయాలి. చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
గురుగారు, ఈ ఓవరాల్ 2026లో గ్రహస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉంది అని అంటున్నారు. మరి ఎటువంటి పరిణామాలు జరగబోతుంది అంటారు ఓవరాల్గా?
యాక్చువల్గా 2025 నవంబర్ ఎండింగ్ డిసెంబర్ నుంచి ప్రారంభమైందండి గ్రహస్థితి. దీనివల్ల ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎయిడ్స్ ప్రబలుతుంది బాగా, HIV అనేది పెరిగిపోద్ది, బాగా విపరీతంగా పెరుగుతుంది. అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ పురుషులు సాంగత్యం కలిసేటప్పుడు అది జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పదు. అలాగే రెండవది ఏంటంటే గాలి ద్వారా వచ్చేటువంటి కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ రెస్పిరేటరీ సిస్టమ్ మీద, ఊపిరితిత్తుల మీద ప్రభావం చూపించనుంది. సడన్గా గాలి వాన ఎక్కువ అవ్వడం, కొన్ని మత కల్లోహాలు ఏర్పడడం, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టడం, సినిమా మూలంగా కేసులు ఏర్పడడం. ఇప్పుడు మనకి ఈ అఖండ కూడా రిలీజ్ అవ్వబోతుంది కాబట్టి అఖండ మూవీ మూలంగా కూడా కొన్ని ఏదైనా కేసెస్ ఏర్పడడం, గొడవలు ఏర్పడడం, కొన్ని కొన్ని ఆటంకాలు ఏర్పడడం, ఇట్లాంటివి జరగనున్నాయి. అంటే ఏం లేదు, ఒక మతం వాళ్ళు వ్యతిరేకించడం, అంటే ఇంత వీళ్ళ సనాతన ధర్మాన్ని ఇంత గొప్పగా చూపించేస్తున్నారు కుళ్ళు బుద్ధితో ఎవడో ఏదో ఇచ్చేయడం, అట్లాంటివి కూడా ఉంటుంటాయి అది పర్టికులర్గా. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం గాసిప్స్, అంటే మనం ఏ తప్పు చేయకపోయినా, ఎందుకంటే మిథున రాశిలోకి వస్తున్న గురువు కదా, అక్కడ వక్రించిన గురువు కదా, వక్రించిన గురువు వక్ర సంబంధించిన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అది కాకుండా గురువు రాశుల్లో ఉండే ఈ రెండు గ్రహాలు కూడా ఏం చేస్తుంటాయంటే అక్కడ మనం ఏమీ అనకపోయినా అన్నాడనే ఒక మాట రావడం, తద్వారా అనవసరమైన ఘర్షణలు, అనవసరమైన గాసిప్స్, అనవసరమైనవి. అందుకని ఏంటంటే వీలైనంత మట్టుకు రాజకీయ నాయకులు కానివ్వండి, సినిమా ఫీల్డ్కి వాళ్ళు కానివ్వండి, సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్న వారు కానివ్వండి, ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి 4 సార్లు చూసి ఆచితూచి అడుగు వేయాలి. అదేవిధంగా సరిహద్దుల్లో ఈ జల ప్రాంతాలకి, సముద్ర ప్రాంతాలకి దగ్గరగా ఉండేటువంటి వారు, కొంచెం మంచుకొండ ప్రాంతాల్లో లాభాలు పొందేటువంటి ప్రదేశంలో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఏ దేశం మీద ఏ దేశం మీద ఇంకో దేశం మీద ఎప్పుడైనా ఏదైనా విమాన సంబంధంగా అటాక్ చేయవచ్చు, ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇది జూన్ వరకు ఈ వాయు సంబంధంగా వచ్చే ఇబ్బందులు ఉంటాయి. జూన్ తర్వాత నుంచి జల సంబంధమైన ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి. సామాన్యం మానవుడు కనుకుంటే వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకొని వెళ్ళడం చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే చండీ పారాయణం, గోసేవ చేయడం, వీలైనంత మటుకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి కానీ దుర్గాదేవి కానీ అమ్మవారి ఆలయాలకు వెళ్ళడం వల్ల ఎవరికి వారు రక్షింపబడతారు, అమ్మవారి అనుగ్రహంతో రక్షింపబడాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
ఓవరాల్గా జనవరి మాసం కుంభరాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.